ఆగస్టు 22న మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలని అభిమాని ఈశ్వరయ్య పొర్లు దండాలు పెట్టారు. తిరుపతి నుంచి తిరుమల కొండ వరకు మొక్కులు చెల్లించారు. ఈ విషయం తెలుసుకున్న చిరంజీవి ఈశ్వరయ్య ఆయన కుటుంబ సభ్యులకు హైదరాబాద్లోని తన ఇంటికి ప్రత్యక్షంగా పిలిపించుకొని మాట్లాడారు. వారి కుటుంబానికి పట్టు వస్త్రాలు పెట్టి సత్కరించారు. ఈశ్వరయ్య కుటుంబానికి అండగా ఉంటామని మెగాస్టార్ హామీ ఇచ్చారు. నిన్న చిరంజీవి అయ్యప్ప మాలను ధరించారు. ప్రతి ఏడాది అయ్యప్ప మాలను ధరించే ఆయన ఈ ఏడాది కూడా మాలను ధరించారు. మాలధారణలోనూ ఈశ్వరయ్య కుటుంబంతో చిరంజీవి కలిసి మాట్లాడారు. సాధారణంగా చిరంజీవి తన హార్డ్ కోర్ అభిమానులకు ఎప్పుడు అండగా నిలుస్తుంటారు. చాలా సందర్భాల్లో ఇది నిరూపణ అయింది. ఇప్పుడు ఈశ్వరయ్య గురించి తెలియగానే మరోసారి మెగాస్టార్ ఆయన్ని ప్రత్యేకంగా కలుసుకున్నారు. గతంలో ఈశ్వరయ్య తిరుపతి నుంచి మెగాస్టార్ ఇంటి వరకు సైకిల్ యాత్రను నిర్వహించారు. అదేవిధంగా pawan kalyan పుట్టినరోజుకు janasena పార్టీ నెగ్గాలని ఇలా అనేకసార్లు పొర్లు దండాలు పెట్టి మొక్కులు చెల్లించుకున్నారు.